విద్యార్థులతో చెలగాట మారుతున్న నారాయణ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్న నారాయణ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want. తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే, తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే, తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే, తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే. ఆదుకోవాలి మృతి చెందిన విద్యార్థి కుటుంబాన్ని, ఆదుకోవాలి మృతి చెందిన విద్యార్థి కుటుంబాన్ని, ఆదుకోవాలి వెంటనే, తీసుకోవాలి నారాయణ విద్యా సంస్థలపై వెంటనే, విద్యార్థులతో చెలగాటనే తీర్చాలి,
శిక్షాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే.
తీర్చాలి. విద్యార్థులతో చెలగాట మారుతున్న నారాయణ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్న నారాయణ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want. తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే, తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే, తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే, తీర్చాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే. ఆదుకోవాలి మృతి చెందిన విద్యార్థి కుటుంబాన్ని, ఆదుకోవాలి మృతి చెందిన విద్యార్థి కుటుంబాన్ని, ఆదుకోవాలి మృతి చెందిన విద్యార్థి కుటుంబాన్ని. జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా నారాయణ మొత్తం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈరోజు విద్యార్థి సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతోంది. ఏదైతే మొన్నటి అనంతపురం పట్టణంలో అనంతపురం నగరంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి చరణ్ అనేటువంటి విద్యార్థి యాజమాన్యం ఫీజులు కట్టాలని చెప్పి ఒత్తిడి తేవడంతో విద్యార్థి మనో మనోవేగానికి గురై రోజు మూడంతస్తుల బిల్డింగ్ మీద దూకి చచ్చిపోతే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం బాడీని మొత్తం పక్కకు తీసి రక్తపు పోలీసులు రాకనే ఆ రక్తపు అంతా క్లీన్ చేసి ఈరోజు విద్యార్థి మృతి చెందిన డెడ్ బాడీని ఈరోజు పోస్ట్ మార్టం పంపించారు. ఏదైతే తక్షణమే మేము ఒకటే విద్యార్థి సంఘాలు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే మంత్రి నారాయణ గారు ఈరోజు తన పదవిని అడ్డం పెట్టుకుని ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఈరోజు ఫీజుల కోసం విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాల్ని జలగల్లా పీల్చి తాగుతున్నటువంటి నారాయణ విద్యా సంస్థలను వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాన్ని నారాయణ యాజమాన్యం ఆదుకోవాలా, అదేవిధంగా సంబంధిత పోలీస్ అధికారులు కూడా నారాయణ విద్యా సంస్థలపై క్రిమినల్ కేసులు బనాయించాలని చెప్పేసి ఈరోజు కదిరి పట్టణంలో ఒక వృతాలకు అంటే వృతాలు వేసుకుని నిరసన తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో అయితే కార్పొరేట్ చైనా విద్యా సంస్థలను కూడా మొత్తం చైనా విద్యా సంస్థలన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి మేము గతంలో అనేక సార్లు ఆందోళన చేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ విద్యాశాఖ అధికారులు స్పందించలేరు. కనీసం ఇంత జరుగుతా ఉన్న అనంతపురంలో జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఐ గారు స్పందించాలా, ఆర్ఐ గారు ఉన్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా ఈ రోజు విద్యార్థి చనిపోయి పదకొండు రోజులు గడుస్తా ఉన్నా ఇంతవరకు కనీసం కనీసం కళాశాలకు కూడా విజిట్ పోయినటువంటి పరిస్థితి ఈ రోజు ఆర్ఐ గారు వ్యవహరిస్తా ఉన్నారు. వెంటనే విద్యాశాఖ మంత్రి గారు గొప్పలు చెప్తా ఉన్నారు, మా ప్రభుత్వం వస్తే మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని చెప్పి గొప్పలు చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. అనంతపురం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉంటే ఇంతవరకు ఒక్క మంత్రి కూడా స్పందించినటువంటి పాపాన పోలేదు. వెంటనే తక్షణమే ఒక నారాయణ విద్యా సంస్థలపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి SFI విద్యార్థి సంఘాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాట్లాడు.